ప్రభుత్వం చేయాల్సిన పనులు ప్రైవేటోడు చేస్తుండు, ప్రైవేటోడు చేయాల్సిన పనులు ప్రభుత్వం చేస్తుంది. హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీకాంత్. ఒకటి చెప్పండి, మీరు వేసుకున్న బట్టలు మీకు సైజు రాకపోతేనో, కలరు ఎలిసిపోయిందని చెప్పేసి, లేదంటే మరకలు పడ్డాయని చెప్పేసి, చిన్న చిన్న బటన్లు ఊడిపోయినాయి, జిప్పులు ఊడిపోయినాయి అని చెప్పేసి, అంటే మీకు వేసుకోవడానికి వీలు పడకపోతే మీరు ఏం చేస్తారు? మన ఇంట్లో ఎవరైనా ఉంటే వేసుకుంటారు, మన బ్రదర్స్ వాళ్ళు, ఫ్రెండ్స్. లేదంటే మన నాన్నలు ఏం చేస్తారంటే పొలాల దగ్గర దిష్టి బొమ్మల కోసం వాడతారు. ఇంకా ఎవరైనా మంచి దయాగుణం ఉన్న వాళ్ళు ఉంటే ఆ దగ్గరలో ఎవరైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి ఇస్తారు. ఇంకొక మన దగ్గర ఉన్న దురదృష్టం ఏంటంటే మనకు చేతబడి చేస్తారు మన బట్టలతోటి, మన వస్తువులతోటి అనుకున్న వాళ్ళు వాటిని ఎవరికి ఇవ్వకుండా, చెత్తలో పడేయకుండా డైరెక్ట్గా కాల్చేస్తారు. అంతే కదా. సో మనం కాల్ చేస్తాం, లేదంటే డంప్ షెడ్లో పడేస్తాం, చెత్తలో పడేస్తాం. కానీ ఇక్కడ సౌదీ అరేబియాలో ఏం చేస్తారు? రీసైకిల్ చేస్తారు. అరే ఈ పదం ఎక్కడనో విన్నట్టుంది, ఎక్కడనో చూసినట్టు అనిపిస్తుంది అని అనిపించచ్చు అందరికీ. ఎందుకంటే మనం వాటర్ బాటిల్, ఒక చిన్న వాటర్ బాటిల్ నుండి మనం వాడే కార్లో ఐటమ్స్ కావచ్చు, మన బట్టలు కావచ్చు, గ్లాస్ ఐటెం కావచ్చు, ప్లాస్టిక్ ఐటెం కావచ్చు, ఏదైనా మనం కొన్నప్పుడు దాని మీద బట్టలకు ట్యాగ్ పైన రీసైకిల్ సింబల్ ఉంటుంది, లేదంటే వాటర్ బాటిల్ పైన రీసైకిల్ అని రాసి ఉంటుంది, రీసైకిల్ సింబల్ ఉంటుంది. ఇంక్లూడింగ్ మనం తాగే మందు, బీరు, ఆల్కహాల్ బాటిల్ పైన కూడా రీసైకిల్ అని ఉంటుంది, గ్లాస్ ఐటెం కూడా. సో మనం ప్రతిరోజు చూస్తాం, కానీ రీసైకిల్ ఏ రోజు కూడా చెయ్యం. సో వాటర్ బాటిల్ తాగుతాం, అక్కడనే పడేస్తాం. కానీ సౌదీ అరేబియాలో అట్లా కాదు, బట్టలను కానీ ప్రతి ఒక్క ఐటెంను ఎక్కువ రీసైకిల్ చేయడానికి ఆసక్తి చూపెడతారు. ఈరోజు బట్టలు వాళ్ళకి పట్టకపోయినా, పాతగా అయిపోయినా ఫస్ట్ దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వడానికి ట్రై చేస్తారు. అంటే బతకడానికి వచ్చిన వాళ్ళకు ఇట్లా సైజులు ఎక్కువ తక్కువ అయినాయి అని చెప్పేసి ఇస్తారు. లేదు నియర్ ఎవరు లేరు అనుకున్నప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే స్ట్రీట్లో అక్కడక్కడ కొన్ని డబ్బా లాంటివి ఏర్పాటు చేస్తుంది. ఆ డబ్బా లాంటివి ఏర్పాటు చేసి అందులో మీ వేస్ట్ క్లాత్స్ వేయండి అని చెప్పేసి అక్కడ రాసి పెట్టి అక్కడ పెడతారు. సో దానివల్ల ఏం చేస్తారంటే ప్రజలు చెత్తలో పడేయకుండా, కాల్చేయకుండా తీసుకెళ్ళి అందులో పడేస్తారు. అందులో పడేసిన తర్వాత ఆ బట్టల్ని రీసైకిల్ చేయడం వల్ల సౌదీ అరేబియా గవర్నమెంట్కు ఆర్థిక పరంగా చాలా సపోర్ట్ చేస్తుంది. మన ఛానల్లో ఎక్కువ వీడియోస్లో మీకు ఏదైనా ఒక ఎగ్జాంపుల్ పెట్టి నేను తర్వాత వీడియో ఎక్స్ప్లెయిన్ చేసి మాట్లాడతా. దేనికోసం అంటే మనము విన్నదానికంటే చూసిన దాన్ని ఎక్కువ రోజులు గుర్తుకుంచుకుంటాం, అది మన మైండ్లో ఫిక్స్ అయిపోతుంది, దాన్ని అలవాటు చేసుకుంటాం. సో దానికోసం అని చెప్పేసి నేను సౌదీ అరేబియాకి వచ్చినప్పుడు కొన్ని బట్టలు తెచ్చుకున్నా కదా, అవి ఇప్పుడు ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అయిపోతుంది. సో అవి రంగెలిసిపోవడం కావచ్చు, లేదంటే ఇక్కడ వాటర్కి కొద్దిగా నాకు నచ్చలే. సో అందుకని చెప్పేసి నేను కూడా ఫస్ట్ చెత్తలనే అని అనుకున్నా, కానీ రోజు చూస్తా కదా బాక్సు. సో బాక్స్ అక్కడ ఉండడం వల్ల ఎందుకు చెత్తలో పడేయడం అని చెప్పేసి ఆ బాక్సులో వేసిన. సో అది నేను ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మనం రీసైకిల్ చేయడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి, చెయ్యకపోవడం వల్ల ఎంత నష్టం జరుగుతుంది. ప్రకృతి పరంగా నష్టం జరుగుతుంది, ఆర్థిక పరంగా కూడా నష్టం జరుగుతుంది. సో అవేంటి అని ఇప్పుడు నేను చెప్తా. ఈరోజు మన తెలంగాణలో పెద్ద మొత్తంలో ఉన్న సమస్య ఏంటంటే ఉద్యోగాలు, జాబ్స్, గవర్నమెంట్ జాబ్స్ కావచ్చు, ప్రైవేట్ జాబ్స్ కావచ్చు. ఈరోజు ఒక బీటెక్ చేసిన వ్యక్తి కావచ్చు, ఎంటెక్ చేసిన వ్యక్తి కావచ్చు, 20,000 జీతానికి చాలా స్ట్రెస్ ఫీల్ అవ్వకుంటూ ఉద్యోగాలు చేస్తున్నారు. ఇట్లాంటి వాటి వల్ల రీసైకిల్ చేయడం వల్ల మనము కొంతమందికి ఉద్యోగాలను కల్పించగలుగుతాం. ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ ఉద్యోగాలు ఎట్లా అంటే ఒక బాక్స్ పెడతారు, బట్టలు తీసుకొచ్చి అక్కడ వేస్తారు. దానివల్ల బట్టలు తీసుకెళ్ళడానికి ఒక వెహికల్ కావాలి, అంటే అక్కడ ఒకరికి జాబ్ వస్తుంది. తర్వాత గ్రేడింగ్ చేస్తారు బట్టల్ని, ఇదే ఐటము ఇదే ఐటమ్ అని గ్రేడింగ్ చేస్తారు. అంటే ఇది నైలాను, ఇది కాటను, ఇది జీన్స్ అని. సో అక్కడ కొంతమందికి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. తర్వాత దాన్ని రీసైకిల్ చేయడానికి చిన్న చిన్న ఫ్యాక్టరీలు, చిన్న చిన్న పరిశ్రమలు కావచ్చు ఉంటాయి. సో అక్కడ కూడా ఉపాధి లభిస్తుంది. తర్వాత మార్కెటింగ్ ఫీల్డ్లో కూడా ఉపాధి లభిస్తుంది. వీటన్నిటి వల్ల దేశానికి ఎంతో కొంత ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. రెండో పాయింట్ ఏంటంటే పర్యావరణం పరిరక్షత. అంటే మనం పర్యావరణం అంటే ఎంతసేపు చెట్లు అనే మాట్లాడడం కాదు. సరే, మనం చెట్లు పెట్టడం ఒక ఎత్తు అయితే ఉన్న పర్యావరణాన్ని రక్షించడం కూడా ఇంకొక ఎత్తు. ఏంటంటే రీసైకిల్ చేయడం వల్ల, అంటే మనము ఇప్పుడు బట్టలు అనేటివి తగలబెట్టడం వల్ల అందులో నుండి కెమికల్స్, ప్లాస్టిక్ తగలబెట్టడం వల్ల కెమికల్స్ గాలిలో కలుస్తుంది. సో అందులో ఎక్కువ మిథేన్ రిలీజ్ అయినప్పుడు భూమి ఉండాల్సిన టెంపరేచర్ కంటే ఎక్కువ టెంపరేచర్ ఏది వాతావరణంలో ఉండిపోయి జీవులకు మనుగడ శాతం తగ్గిపోతుంది. సో అర్థం చేసుకోండి, ఇది మన నేచర్ కూడా చాలా ఇబ్బంది కలిగిస్తుంది. ఏది మనం బట్టలు అనేటి డంప్ యార్డ్లలో పడేయడం కావచ్చు, తగలబెట్టడం కావచ్చు. అయినా నువ్వు చెప్పింది మేము ఎందుకు తింటాం, వీడియో చూసి వెళ్ళిపోతాం, బాటిల్స్ పగలగొడతాం, బట్టలు తగలబెడతాం అంటే మనల్ని ఆ వేములవాడ రాజన్న కూడా కాపాడలేడు. ఎందుకంటే ఈరోజు ఒక టీషర్ట్ రెడీ కావడానికి 2700 లీటర్ల నీరు ఖర్చు అవుతుంది. ఒక మనం వేసుకునే జీన్స్ ప్యాంట్ రెడీ కావడానికి 3500 నుండి 4000 లీటర్ల నీరు ఖర్చు అవుతుంది. అంటే మనం పత్తిత్తు భూమిలో పెట్టిన కాడి నుండి చెట్టు అయ్యి పత్తి పెరిగి ప్రాసెసింగ్ జరిగి కాటన్గా మారి ఫ్యాక్టరీలోకి వెళ్ళి బట్టగా మారి రంగు రుద్దుకొని మన బాడీ పైన మనం వేసుకోవడానికి రెడీగా ఉండాలంటే 2700 లీటర్లు ఒక టీషర్టు కన్జ్యూమ్ చేస్తుంది వాటర్ని. ఒక జీన్స్ ప్యాంటు 3500 నుండి 4000 లీటర్లు తీసుకుంటుంది. సో బాగా అర్థం చేసుకోండి, వర్షాలు పడాల్సిన టైంలో పడతలేవు, వాతావరణంలో చాలా మార్పులు వచ్చినాయి. మనం ఏమనుకుంటామంటే మన దగ్గర చాలా వాటర్ ఉంది అని భ్రమలో మనం బతుకుతున్నాం. నిజమే, మన దగ్గర చాలా వాటర్ ఉండే ఒకప్పుడు, కానీ మనం చేసే పొల్యూషను మన దగ్గర ఉన్న వాటర్కు అంటే చాలా అధికంగా ఉంది. వాతావరణంలో సమతుల్యత తగ్గిపోతుంది. అంటే తుఫాన్లు వస్తున్నాయి, నగరాలకు నగరాలు కొట్టుకుపోతున్నాయి. ఆలోచించండి. నీరు భూమిలోకి ఇంకుతలేదు. ఆలోచించండి. పక్షులు రాలిపోతున్నాయి వాతావరణంలో కాలుష్యానికి. పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నాయి. సో వీటన్నిటిని అధిగమించడానికి మనం చేసేది ఒక చిన్న ప్రయత్నం ఈ రీసైకిల్ అనేది.
ఇందులో నేను చాలా బాధపడ్డ విషయం ఏంటంటే, ప్రపంచం మొత్తంలో ఒక టాప్ 5 తీసుకుంటే ఆ క్లాత్ రీసైక్లింగ్ యూనిట్లో భారతదేశం టాప్ 5లో ఉంది. అగో ఇప్పటి వరకు మనం బట్టలే మనం రీసైకిల్ చేస్తలేమని ఇప్పటిదాకా మొత్తుకున్నాం కదా, మళ్ళీ ఎట్లా పాసిబుల్ అవుతుంది అంటే, నేను ఫస్ట్ వీడియోలో ఏం చెప్పిన, సౌదీ అరేబియాలో వీధి చివరిలో ఇండ్ల మధ్యలో అక్కడక్కడ ఇట్లా పెట్టి ఉంటాయి డబ్బాలు, సో అందులో బట్టలు వేస్తారు అని చూపెట్టిన. ప్రభుత్వము దానికోసం సపరేట్గా ఒక వింగ్ ఏర్పాటు చేసి ప్రజలకు ఉద్యోగ అవకాశాలను కల్పిస్తుంది. కానీ మన ఇంటి దగ్గర ఇట్లుందా అంటే లేదు. మరి ఎట్లా మన దేశం టాప్ 5లో ఉంటుంది అంటే, ప్రైవేట్ వాళ్ళు ఒకసారి ఆలోచించండి, మన ఇళ్ళ దగ్గరికి అనాథ పిల్లల కోసం మన సాయం చేయండి, బట్టలు అది ఇది అని చెప్పేసి వస్తారు. ఇంకా పిల్లలు పెరళ్ళ పొంటి వ్యర్థాల కాడ డంప్ యార్డ్ల కాడ ఏరుకుంటారు, సీసాలు లేదంటే వాటర్ బాటిల్స్ అవి ఇవి. ఇంకా టబ్బులకు బట్టలు తీసుకొని టబ్బులు ఇస్తారు. ఇదంతా ఎవరు అంటే ఒక ప్రైవేట్ వాడు చేస్తాడు. ఇదంతా సిస్టమ్ ఒక ప్రైవేట్ వాని చేతిలో ఉంటుంది. వీళ్ళందరినీ చాలా తక్కువ ఒక రోజుకు 100 రూపాయలు 200 ఇచ్చి పిల్లల్ని పంపిస్తారు. అప్పుడు పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. సో దీనివల్ల చాలా దేశం చాలా అంటే చాలా భ్రష్టు పట్టిపోతుంది. ఏంటంటే ప్రభుత్వం చేయాల్సిన పనులు ప్రైవేట్ వాడు చేస్తుండు, ప్రైవేట్ వాడు చేయాల్సిన పనులు ప్రభుత్వం చేస్తుంది. ఒక చిన్న పిల్లగాన్ని ఎల్కేజీలో వేయాలంటే ప్రైవేట్ స్కూల్లోకి పోతే నీకు 1,00,000 రూపాయలు అవుతుంది. కానీ అదే గవర్నమెంట్ స్కూల్లో చేర్పిద్దామంటే నీకు ధైర్యం ఉండదు. ఎందుకంటే మీదికెళ్ళి ఎప్పుడు పెచ్చులు పడతాయో తెలియదు, మనకి ఫుడ్ పాయిజన్ అవుతుందో తెలియదు, మనకి చదువు వస్తుందో రాదో తెలియదు. సో ఆ రకంగా ఉంటుంది సిచ్యువేషను. మద్యం ఒకసారి మద్యం కాడికి రండి. మద్యం కాడికి వచ్చినప్పుడు ఏంటంటే ప్రభుత్వం విచ్చలవిడిగా టోకెన్లు ఇస్తుంది వైన్స్ల కోసం, టెండర్ల కోసం. ఎంతసేపు ఉద్యోగాలంటే టీచరు, డాక్టరు, ఇంజనీర్ ఇవే కాదు కదా. సో ఏదైనా సరే ఒక ఉద్యోగం మనకు సంబంధించి మన భార్య పిల్లల్ని చూసుకోవడానికి మనకు ఒక సేఫ్టీ. సో దాన్ని మనం క్రియేట్ చేసుకోవాలి. సో ఇది వీడియో నచ్చితే ఛానల్ని లైక్, షేర్, కామెంట్ అదంతా రెగ్యులరు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఓకేనా? సో ఉంటా, thank you, bye.